సికింద్రాబాద్‌ను కార్పొరేషన్‌గా ఏర్పాటు చేసి అత్యధిక నిధులు కేటాయించాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. నాటి నుంచి హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలుగా కొనసాగుతున్నాయని వరికుప్పల శ్యామ్ గుర్తు చేశారు. ఇప్పుడు సికింద్రాబాద్ను మల్కాజ్గిరిలో కలుపుతూ సికింద్రాబాద్ పేరును తుడిచేయాలనే కుట్రను కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోందని ఆరోపించారు. ఈ నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. లష్కర్ సికింద్రాబాద్ను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
అది కూడా మాకు వివరించాలి. సికింద్రాబాద్ అనేది చిన్న మాట కాదు, మీరు చిన్న మాట అనుకుంటున్నారేమో. సికింద్రాబాద్ అనే పేరు ఢిల్లీ దాకా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా సికింద్రాబాద్ అనే పేరుతోనే ముందుకు పోతుంది. దాన్ని మల్కాజ్గిరి పెట్టాలనుకుంటున్నావు, నీ ఉద్దేశం ఏందో మాకు ఓపెన్గా చెప్పండి. ఉన్నదాన్ని తీసేయడానికి కుట్ర పన్నుతున్నట్టు మాకు అనిపిస్తుంది. సికింద్రాబాద్ అనేది చిన్నది కాదు. బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడే సికింద్రాబాద్ అనేది ఒక ఏరియా, చిన్నది కాదు అది. మల్కాజ్గిరి కూడా ఒకప్పుడు సికింద్రాబాద్లోనే ఒక భాగం. దాన్ని నువ్వు తీసేసి సికింద్రాబాద్ అనే పేరు తీసేసి మల్కాజ్గిరి అని పెట్టడం బాధ అనిపిస్తుంది మాకు. సికింద్రాబాద్ అన్నా లేదంటే లష్కర్ అన్నా ఈ రెండిట్లో ఏదన్నా పేరు కంపల్సరీ ఉండాల్సిందే, కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సిందే. అది తీసేస్తే మాత్రం దీని విషయంలో ఎక్కడి దాకైనా వెళ్తాం మేము. మా పేరు మాకు సికింద్రాబాద్ అనేది ఒక పేరుతోనే మాకు ఒక మంచి గుర్తింపు కూడా ఏర్పడింది. మేము ఎక్కడ చెప్పినా కూడా మీది ఎక్కడ అంటే హైదరాబాద్, సికింద్రాబాద్, జంట నగరాలు అంటేనే హైదరాబాద్, సికింద్రాబాద్. ఇప్పుడు నువ్వు సికింద్రాబాద్ పేరు తీసేసి మల్కాజ్గిరి పెట్టడానికి కారణం దేనికి గురించి? మేము అనేది ఒకటే గుర్తుంచుకో రేవంత్ రెడ్డి గారు, మీకు కొడంగల్ అని పేరు చేసి వేరే పేరు పెడితే మీకు ఎంత బాధ అనిపిస్తుందో. రేవంత్ రెడ్డి అంటే ఒకప్పుడు కొడంగల్ అనేవాళ్ళు, అలాంటిది మాకు సికింద్రాబాద్ అంటే మా బజ్జన్న, బజ్జన్న అంటేనే సికింద్రాబాద్. శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మాకు లష్కర్ అనే పేరన్న పెట్టండి, లేదంటే సికింద్రాబాద్ అనే పేరు పెట్టమని చెప్తున్నారు. నువ్వు అది తీసేసడానికి మీకేమనిపిస్తుంది? సికింద్రాబాద్ ఎందుకు తీయాలనుకుంటున్నారు? కారణం ఏంది? అది కూడా మాకు వివరించాలి.